హాయ్ అండి, నమస్తే. నేను మీ నాగలక్ష్మిని. ఈరోజు నేను చేయబోయే recipe వచ్చి, ఎన్ని కూరలు ఉన్నా కాయగూరలు ఉన్నా ఒక్కొక్కసారి పచ్చళ్ళు తినాలనిపిస్తుంది కదా, అలాంటి టైంలో ఈ పచ్చడి ఒకసారి చేసుకో చూడండి, చాలా చాలా tasty గా ఉంటుంది. టమోటాల్లో రసం పోకుండా గుజ్జులా ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఈ పచ్చడి కోసం స్టవ్ మీద ఎడల్పటి బాండి అయితే పెట్టుకొని దాంట్లో కప్పు వేరుశనగ గుళ్ళు అయితే వేయించుకుంటున్నాను. ఇవి చిన్న మంట మీద దూరగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. పెద్ద మంట పెట్టేస్తే తొందరగా మాడిపోయి చేదుగా అయిపోయే అవకాశం ఉంటుంది. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసి మూడు స్పూన్ల నూనె అయితే వేసుకుంటున్నాను. నేను తీసుకున్న అర కేజీ టమోటాలకి మూడు స్పూన్లు అయితే నూనె తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పదిహేను వరకు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ ముక్కలుగా తరిగి వేసుకున్నాను. ఒక ఒక కట్ట pudina చిక్కింది క్లీన్ చేసి వేసేసుకున్నాను. అయితే ఇలా పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఆనియన్స్ ఒకేసారి వేయించుకోవడం వల్ల టమోటాలులో ఉన్న గుజ్జు బయటకు పోకుండా పచ్చడి అనేది గుజ్జుగా వస్తుంది. టమోటాలు ఇలా కట్ చేసుకోవడం వల్ల లోపలున్న రసం అనేది ఇంకిపోదు. ఇంకిపోకుండా పచ్చడి చాలా tasty గా ఉంటుంది. అయితే ఒకసారి కలుపుకున్న తర్వాత టమోటాలు మగ్గడానికి మాత్రమే సరిపడా కల్లుప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలి చిన్న మంట మీద. ఇలా మగ్గిన తర్వాత చూడండి, గ్రేవీ గ్రేవీలా ఉంటుంది పచ్చడి, ఎగిరిపోకుండా గ్రేవీలా వస్తుంది. పులుపు అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం చింతపండు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు దీంట్లోనే వేసి కలిపిన తర్వాత ఇంకొక రెండు నిమిషాల పాటు మగ్గబెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసేసుకున్న తర్వాత అయితే మూత పెట్టి చిన్న మంట మీదే మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది కదా, అప్పుడు ఒకసారి అయితే గరిటతో కలిపేసుకోవాలి. ఇంకా పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఆయిల్ అనేది చూడండి పైకి తేలింది కదా, అప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. ఫస్టే వేయించుకున్న పల్లీల్ని ఫస్ట్ మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న టమోటాలు వేసి తర్వాత గ్రైండ్ చేసుకోవాలి రెండింటిని. అలా అయితే గుజ్జులా బాగా వస్తుంది. చూడండి ఎంత గ్రేవీలా ఉందో పచ్చడి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నేను చెప్పిన కొలతల్లో చేసుకోండి. నోటికి ఏమీ తినాలనిపించలేనప్పుడు వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది కదా. అయితే మీకు వీడియో నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. వీడియోకి అయితే లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్.